ఒక కప్పు శనగపప్పుతోటే మోతీచూర్ లడ్లు ఈజీగా చేయొచ్చు. ఈ లడ్లు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. రాఖీ పండగకైనా వినాయక చవితికైనా ఇలా ఈజీగా లడ్లు చేయొచ్చు. Hi friends, welcome to Vardhan home kitchen. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఈ శనగపప్పుని రెండు మూడు సార్లు అయినా నీళ్ళతో బాగా కడిగి నీళ్లు పోసి గంట నుండి గంటన్నర వరకు నానబెట్టుకోవాలి. చూడండి, శనగపప్పు మంచిగా నానిపోయింది. గంటన్నర పాటు నానబెట్టుకున్నాను. ఈ శనగపప్పులో నుంచి నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా పప్పు వేసుకొని రుబ్బుకోవాలి. నీళ్లు పోయకుండా కొంచెం బరకగా రుబ్బుకోవాలి. ఒకవేళ రుబ్బుడు పోవట్లేదు అంటే వన్ స్పూన్ వరకు నీళ్ళు పోయండి, ఎక్కువగా పోయొద్దు. మిక్సీ జార్లో కొంచెం కొంచెం పప్పు వేసి రుబ్బుకుంటే మంచిగా రుబ్బుడు పోతుంది. కొంచెం బరకగా రవ్వలాగా రుబ్బుకోవాలి. చూడండి, అంతా రుబ్బి పెట్టేసుకున్నాను. చూడండి, కొంచెం రవ్వలాగా ఉంది. ఇలా రుబ్బుకోవాలి. పప్పునంతా రుబ్బేసుకున్నాను. మీరు ఎక్కువగా నీళ్ళు పోసారంటే ఇవి వేయించడానికి టైం ఎక్కువగా పడుతుంది. కడాయిలో నూనె వేడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రుబ్బుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా పకోడీలాగా వేసుకొని వేయించుకోవాలి. చిన్న చిన్న ముద్దల్లాగానే వేసుకోవాలి. పెద్దగా వేసారంటే లోపల వేగాయి, బయట వేగుతాయి కానీ లోపల అలానే పచ్చిగా ఉంటాయి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఈ పకోడీలను వేయించుకోవాలి. అన్ని వైపులా కాలేలాగా ఈ laddu పకోడీలను మంచిగా వేయించుకోవాలి. మిగిలినవి కూడా అన్నీ వేయించుకున్నాను. ఎక్కువగా వేయించొద్దండి, లైట్ గోల్డ్ కలర్ రావాలి. మీడియం ఫ్లేమ్లోనే లైట్గా చూడండి కలర్ ఎలా ఉందో, లైట్ గోల్డ్ కలర్ అంతే, ఎక్కువగా వేయించొద్దు. చూడండి పకోడీ ఎంత మంచిగా వేగిందో, సౌండ్ వింటేనే తెలుస్తుంది కదా. పకోడీ క్రిస్పీగా ఉంది కానీ అసలు కలర్ రాలేదు. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే లోపలి వరకు పకోడీ మంచిగా వేగుతుంది. పకోడీ చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. చూడండి, అన్ని ముక్కలు తుంచి పెట్టేసుకున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని పల్సిస్తూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా రవ్వలాగా పట్టుకోవాలి. ఒకేసారి మిక్సీ వేసి తిప్పేశారంటే సన్నటి పౌడర్ అవుతుంది. అలా కాదు, మిక్సీని పల్సిస్తూ పడితే ఇట్లా సన్నటి రవ్వలాగా వస్తుంది. ఇలా రవ్వలాగా మిక్సీ పడితేనే laddu చేశాక మోతిచూర్ లడ్డులాగా కనిపిస్తుంది. కడాయిలో వన్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. chanagaPappuladdu మిశ్రమాన్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఈ నెయ్యిలో వేయించుకోవడం వల్ల మోతిచూర్ laddu కంతా నెయ్యి ఫ్లేవర్ బాగా పడుతుంది. మీరు కావాలంటే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు.
మీడియం ఫ్లేమ్లో నాలుగు నిమిషాల వరకు ఈ laddu మిశ్రమాన్ని వేయించుకోవాలి. చూడండి, మూడు నిమిషాలకే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యింది. ఈ laddu మిశ్రమం వేగిందా తెలియడానికి ఇది వేగుతుంటేనే మంచి వాసన వస్తూ ఉంటుంది. చూడండి, నాలుగు నిమిషాలకే మంచిగా వేగిపోయింది. ఇలా వేయించుకున్న తర్వాత ఈ laddu మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూస్తుంటేనే మోతీచూర్ laddu చూర లెక్క కనిపిస్తుంది కదా. వన్ కప్పు షుగర్ తీసుకున్నాను. ఇదే కప్పుతో శనగపప్పు తీసుకున్నాం కనుక ఇదే కప్పుతో ఒక కప్పు చక్కెర వేసుకున్నాను. హాఫ్ కప్పు నీళ్ళు పోసుకున్నాను. చక్కెర అంతా కరిగే వరకు ఈ షుగర్ సిరప్ని మరిగించుకోవాలి. తీగ పాకం ఏం రానవసరం లేదండి, కొంచెం జిగురుగా అయితే చాలు. చూడండి, వీడియోలో చూపించేలాగా కొంచెం జిగురుగా ఉంటే చాలు ఈ సిరప్. లేత పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. పావు స్పూన్ నిమ్మరసం వేసుకున్నాను, చక్కెర గడ్డ కొట్టకుండా ఉంటుంది. రెండు చిటికెలంతా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసాను. అంతా కలుపుకొని ఈ laddu మిశ్రమాన్ని చక్కెర పాకంలో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో ఇలాచీ పొడి కూడా వేసానండి, పావు స్పూన్ అంతా, క్లిప్ మిస్ అయింది. అంతా కలుపుకున్న తర్వాత one spoon musk melon seeds, one spoon watermelon seeds వేసుకున్నాను. అంతా బాగా కలుపుకొని అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు అలానే ఉంచేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మధ్యలో ఒకసారి కలపండి. పది నిమిషాల తర్వాత ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఈ laddu మిశ్రమం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవాలి. ఈ లడ్డూలు లైట్గా ప్రెస్ చేస్తూ చుట్టాలి. ఇలా ఒక కటోర్లో వేసుకొని ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే లడ్లు రౌండ్గా చాలా బాగా వస్తాయి. అన్ని లడ్లు చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో మోతీచూర్ లడ్లు. ఈ లడ్డూల పైన సిల్వర్ పేపరు, కొంచెం పిస్తా పొడి కూడా వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో లడ్లు. laddu టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రాఖీ పండగకి ఇలా చేసి పెట్టండి, లేదా దేవుడికి నైవేద్యంగా అన్నా పెట్టొచ్చు. వినాయక చవితికి హెల్తీగా ఇలా మోతీచూర్ లడ్లని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. లడ్లు కూడా జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.